దేవుడిచ్చిన గొప్ప వరం మా అమ్మ. నన్ను నవమాసాలు తన కడుపులో భద్రంగా చూసుకొని తన ప్రాణాలను సహితం లెక్క చేయక నాకు జన్మనిచ్చింది మా అమ్మ. నా క్షేమం కోసం తన సుఖాలన్నీ త్యాగం చేసింది మా అమ్మ. నా కోసం ఎన్నో ఇబ్బందులు పడి నన్ను అల్లారు ముద్దుగా పెంచింది మా అమ్మ. నా అజ్ఞానంతో నేను చేసిన తుంటరి పనులకు అవమానాలు ఎదుర్కొంది మా అమ్మ. అయినా అమ్మ నన్ను ఏనాడు ద్వేషించలేదు, నన్ను ఎప్పుడూ దూషించలేదు. అలాంటి మంచి అమ్మ నన్ను విడిచి వెళ్ళిపోయిన రోజు ఈరోజు. నా జీవితంలో విషాదం అలుముకున్న రోజు ఈరోజు. కానీ మరోవైపు ఆలోచిస్తే అమ్మ నిజదేవుణ్ణి తెలుసుకుంది, రక్షకుడైన యేసయ్యను నమ్ముకుంది. ఆ దేవుడైన యేసయ్య అమ్మకు నిండైన మెండైన గొప్ప జీవాన్ని, నిత్య జీవాన్ని ప్రసాదించాడు. నన్ను ఆ మంచి కాపరి అయిన యేసయ్యకు అప్పగించి అమ్మ తన ప్రియ ప్రభు సన్నిధికి సంతోషంగా ప్రశాంతంగా వెళ్ళిపోయింది. అమ్మ, మళ్ళీ ఆ ప్రభు రాకడలో నిన్ను కలుసుకుంటాను. అప్పటి వరకు నీ తీపి జ్ఞాపకాలతో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సేవలో ముందుకు సాగిపోతాను. ఇట్లు నీ ముద్దుల బిడ్డ ఆనంద్.